సంపదాధిపతి కుబేరుడు దేవలోకంలోని అత్యంత ధనవంతుడు. బంగారం, వజ్రాలు, రత్నాలు అంతా అనంతం. ఒకరోజు తన సంపదను అందరికీ చూపించాలనే గర్వం అతనిలో పెరిగింది. నాలాంటి ధనవంతుడు ఎవరూ ఉండరు అనే అహంకారం అతన్ని పూర్తిగా కమ్మేసింది. ఆ గర్వంతో అతడు ఒక అద్భుతమైన విందు ఏర్పాటు చేశాడు. బంగారు పాత్రలు, వేలాది వంటకాలు, రత్నాలతో అలంకరించిన మహాసభ. ఈ ఘనతను చూపించడానికి శివుడినే ఆహ్వానించాడు. కాని శివుడు కుబేరుడి అంతర్గత గర్వాన్ని వెంటనే గుర్తించాడు. అప్పుడు ఆయన నెమ్మదిగా అన్నాడు, ఈ విందుకు నేను వెళ్ళను, బదులుగా నా కుమారుడు గణేశుణ్ణి పంపుతున్నాను. కుబేరుడు ఆనందపడ్డాడు. గణేశుడా, బాగానే ఉంది, ఎంత తింటాడంతా తినిపిస్తాను. అంతలోనే గణేశుడు ఆనందంగా విందుకి చేరాడు. గణేశుడు ఒక పళ్ళెాన్ని తిన్నాడు, మరొకటి తిన్నాడు, మూడోది, నాలుగోది, వందలాది తిన్నాడు. ఎంత పెడితే అంత తింటున్నాడు. విందు మొత్తం ఖాళీ అయిపోయింది. సభలో భయంతో పరుగు పెడుతూ వచ్చిన కుబేరుడికి గణేశుడు ఇలా అన్నాడు, నాకు ఆకలి ఇంకా తగ్గలేదు, ఇక నేను నిన్నే తినేస్తాను అని ముందుకు అడుగు వేశాడు. కుబేరుడి గుండె జారిపోయింది. అతను తన గర్వాన్ని పూర్తిగా మరచి వణుకుతూ కైలాసానికి పరిగెత్తాడు. శివుడి ముందు నిలబడి క్షమాపణలు కోరాడు. ప్రభు, ఆపండి, నేను గర్వంతో తప్పు చేశాను. అప్పుడు శివుడు ప్రశాంతంగా చెప్పాడు, కుబేరా, గణేశుడిని సంపదతో కాదు, ప్రేమతో, వినయంతో ఆహ్వానించాలి. అక్కడ ఉన్న ఒక చిన్న బౌల్లో కొద్దిగా అన్నం పెట్టి కుబేరుడికి అందించాడు. ఇది గణేశుడికి భక్తితో సమర్పించు. కుబేరుడు తిరిగి గణేశుడి వద్దకు చేరి గౌరవంతో, వినయంతో ఆ చిన్న అన్నాన్ని సమర్పించాడు. అద్భుతంగా గణేశుడి ఆకలి అప్పుడే తగ్గిపోయింది. అతని ముఖం ప్రశాంతంగా మారింది. కుబేరుడు అప్పుడు గ్రహించాడు, సంపద గొప్పది కాదు, గర్వం ప్రమాదకరం. భక్తి, వినయం ఉంటేనే దేవతల కటాక్షం లభిస్తుంది. అలా గణేశుడు కుబేరుడికి జీవితాంతం మర్చిపోలేని పాఠం నేర్పాడు.